Hallelujah. Praise Lord. This is Joshua Karravula, Abundant Life Fellowship Trust, సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం నుంచి నేను మీ జాషువా Karravula. I'm a believer. నేను ఒక విశ్వాసిని. అందరు బాగున్నారా? మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ప్రభు యొక్క శ్రేష్టమైన మరి ఉన్నతమైన మరి పూజింపదగిన నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. హల్లెలూయా. మరి సాయంకాల వేళలో మనము దేవుని వాక్యం నుంచి మరి ఈరోజు నూతనంగా మరి సామెతల గ్రంథం నుంచి మరి వచనాలు అధ్యయనం చేసుకున్నాం. హల్లెలూయా. అయితే మరి ప్రతి సాయంత్రం సామెతలు ఈ యొక్క శీర్షికలోకి మీ అందరికీ స్వాగతం. సామెతలు మనము దేవుడి ద్వారా నీవు నేను జ్ఞానం పొందుకోవాలనేది, మరి దేవుని చిత్త ప్రకారము నడవాలనేది దేవుని యొక్క ఆశ. మరి ఇదిగో ఆయన చిత్త ప్రకారం మరి మనము నడుద్దాం, మరి మనము మంచి జ్ఞానంతో మెదుగుదాం. హల్లెలూయా. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే మరి నా ప్రియ సహోదరి సహోదరులారా, సామెతలు గ్రంథం మరి మొత్తం 31 అధ్యాయాలు ఉన్నాయి సామెతల గ్రంథంలో. అందులో మొదటి అధ్యాయంలో ఈరోజు మనం మొదటి వచనం డిస్కషన్ చేసుకుందాం. అయితే ఈ యొక్క మొదటి అధ్యాయంలో 33 వచనాలు ఉన్నాయండి. అయితే ఈ 33 వచనాలు మనం మూడు భాగాలుగా విడదీస్తే, అయితే 1వ అధ్యాయం 1 నుంచి 9 వరకు విలువైన జీవితం గురించి మనకు ఒక సందేశాన్ని ఇస్తుందండి. హల్లెలూయా. మన జీవితం ఎంత విలువైనది అనే దాని మీద దేవుడు మనకి ఈరోజు విలువైన జీవితం పైన సందేశం మనకు ప్రారంభాన్ని ఈరోజు మరి తెలియజేస్తుంది. హల్లెలూయా. అలాగే మరి 1వ అధ్యాయం 10 నుంచి 19 వచనాలను ఈరోజు మనం చూసుకున్నట్లయితే విలువలను పాడు చేసే స్నేహం గురించి తెలియజేస్తుందండి. హల్లెలూయా. ఈరోజు మనం ఎట్టి స్నేహాన్ని మరి మనము కలిగి ఉన్నాము, మరి మన యొక్క విలువలను ఆ స్నేహం పాడు చేస్తుందా నిలబెడుతుందా అని మరి తెలుసుకోవడానికి. హల్లెలూయా. అంటే దీని ప్రేరేపణ అనే దానిలోకి మనము ఎంటర్ అవుతాం. ఈ యొక్క 10 నుంచి 19 వచనాలను విలువలను పాడు చేసే స్నేహం గురించి మనకు తెలియజేస్తుంది. హల్లెలూయా. అలాగే మరి చూసుకున్నట్లయితే 1వ అధ్యాయంలోనే ఈ 20 నుంచి 33 వచనాలు మనకు ఏమని తెలియజేస్తుందంటే విలువలను మరిస్తే సంతాపం గురించి తెలియజేస్తుందండి. అంటే ప్రతిఫలం, విలువలను మరిస్తే మరి యొక్క ఆ బాధ సంతాపం ఎట్లుంటుంది, మరి దాని యొక్క ప్రతిఫలం ఎట్లుంటుందో తెలియజేస్తాయి. ఈరోజు మనము మరి డిస్కషన్ చేసుకోవాల్సింది అంశం ఏంటి అని అంటే విలువైన జీవితానికి సందేశం అనే అంశంలోని మరి ఈరోజు 1వ అధ్యాయంలోని 1 నుంచి 9 వచనాలలోని 1వ వచనాన్ని ఈరోజు మనం డిస్కస్. డైలీ ఎవ్రీ ఈవినింగ్ మరి ప్రోవర్బ్స్ నుంచి మనము ఇది మరి ప్రతిరోజు ఒక వచనంతో మరి మంచి జ్ఞానాన్ని పెంపొందించుకుందాం. దేవుడు నీకు నాకు సహాయం చేయనుగాక. ఆమెన్. చూడండి, అయితే మరి మీ దగ్గర ఇట్లా బైబిల్ ఉన్నట్లయితే తెరవండి. ఒకవేళ లేని వారు మరి శ్రద్ధగా వాక్యాన్ని వినగలరని నా యొక్క అభిలాష. హల్లెలూయా. అయితే మొదటి వచనం ఏమంటుందనంటే, దావీదు కుమారుడును ఇశ్రాయేల్ రాజునైన సొలొమోను సామెతలు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, ఈ యొక్క దావీదు కుమారుడు మరియు ఇశ్రాయేలు రాజు అయిన సొలొమోన్ సామెతలు. అంటే ఇవి దావీదు యొక్క కుమారుడు ఇశ్రాయేలు రాజు అయిన సొలొమోన్ సామెతలు. అయితే ఇక్కడ సొలొమోను మొత్తము 3000 సామెతలు పలికాడండి. హల్లెలూయా. అయితే ఈ పుస్తకంలో ఇప్పుడు మనము ఏదైతే మరి డిస్కషన్ చేయబోతే ప్రోవర్బ్స్ సామెతలు ఒక పుస్తకంలో మరి 500 నుంచి 1000 సామెతలు కనిపిస్తున్నాయి. హల్లెలూయా. అయితే మరి అందులోనూ అన్ని సామెతలను మరి సొలొమోన్ గారు రచించలేదండి. అయితే మరి కొన్ని ఇద్దరు ముగ్గురు రాజులు కూడా రాశారు. అయితే ఈ 500 నుంచి 1000 సామెతలు మరి ఈ యొక్క ప్రోవర్బ్స్లో మనకు కనిపిస్తాయి. హల్లెలూయా. అయితే చాలా మటుకు మరి సొలొమోను గారి ఆ యొక్క రాజుగారు పలికిన సామెతలెన్నో కాలగర్భంలో కలిసిపోయాయని మరి చరిత్ర వివరిస్తుందండి. హల్లెలూయా. అయితే చూసుకున్నట్లయితే సొలొమోనుకు దేవుడు మానవ మాతృలు ఎవరికి లేని వివేచనా శక్తిని, జ్ఞానాన్ని మరి దేవుడు ప్రసాదించాడండి. ఉన్నాయి మరి అట్టి జ్ఞానం ఉంది, మరి మంచి వివేచనా శక్తి ఉంది. హల్లెలూయా. అయితే ఎందుకున్నాయి అనంటే అది దేవుని నుండి ప్రత్యేకంగా వచ్చింది కాబట్టి. హల్లెలూయా. అయితే ఈ పుస్తకంలో రాసి ఉన్న సొలొమోను సామెతలను మరి దేవుని ఆత్మ ఎన్నుకొని మన ఉపదేశం కోసం రాయించాడండి. హల్లెలూయా. చూడండి ఇక్కడ మరి ఈరోజు మరి మనము నేర్చుకున్నది ఏంటంటే, ఇది ఎవరు రాశారు, మరి దీని యొక్క వివరణ ఏంటిదని తెలుసుకుందాం. ఇక రేపటి నుంచి మనము డైలీ ఒక వచనంతో అందులో ఉన్న మరి ఆ యొక్క గూఢార్థాలను మనం తెలుసుకొని మంచి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలనేది మరి ఈరోజు దేవుడు నీకు నాకు తెలియజేస్తున్నాడండి. హల్లెలూయా. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన.
ప్రేమ నమ్మకం గల దేవ, దయగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువ. తండ్రి, ఈరోజు మరి ఇదిగో మరి సామెతల గ్రంథం మరి మొదటి అధ్యాయం మొదటి వచనం ద్వారా మీరు నాతో, మాతో, మా అందరితో మాట్లాడిన మీ విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను ప్రభువ. తండ్రి, ఇదిగో మరి ప్రతిరోజు మరి ఒక వచనంతో తండ్రి మా జీవితంలో మరి ఆ యొక్క వాక్యపు వెలుగులో తండ్రి మా యొక్క ప్రయాణాన్ని మీరు సిద్ధపరచమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి ప్రతి ఒక్కరూ పరలోక ప్రార్థన చేసుకుందాం, ఓకేనా? పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. ఏలయనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలు సర్వనాశనమవును గాక. Amen, amen, amen. Thank you, Lord.